Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈరోజైతే ఆనందియే ఇక జ్యోతి కూతురన్న నిజం పూజారి ద్వారా తెలుసుకోబోతున్న జ్యోతి. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక ఆనంది అయితే ఎలాగైనా ఇక ఆదిత్య గారిని తిరిగి నడిచేలా చేయాలి. ఆ ఇందుమతి ఎన్ని మాటలంది ఆదిత్య గారిని, ఇక తనకి బుద్ధి వచ్చేలా చేయాలి అని ఇక ఇందుమతికైతే వార్నింగ్ ఇచ్చి పదిహేను రోజులలో ఆదిత్య గారికి ఇక తనంతట తానే నడిచేలా చేశాను అని ఇక వార్నింగ్ ఇచ్చి అయితే అక్కడ సవాల్ చేసి ఇక ఆనంది అయితే ఇంటికి వచ్చేస్తుంది. ఇక ఆనంది ఆదిత్య రూమ్లో బాధపడడం చూసి, ఏంటి ఆదిత్య గారు ఈరోజు ఇక జ్యోతమ్మ గారింటి దగ్గర జరిగిన విషయం గురించే ఆలోచిస్తున్నావా అని ఆనంది అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య అవునానంది అని ఇక బాధపడుతూ ఉంటాడు. మీ బాధ నాకు అర్థమైంది ఆదిత్య గారు, మీరు బాధపడడం నేను చూడలేకపోతున్నాను. ఆ ఇందు అమ్మ ఏం మాట్లాడాలో తనకి ఏమీ అర్థం కాదు, నోటికొచ్చిందల్లా వాగుతూ ఉంటుంది. అవన్నీ పట్టించుకోకు ఆదిత్య గారు, త్వరలోనే మీరు నేను నడిచేలా చేస్తాను. ఇక ఆ ఇందు అమ్మ ఎన్ని మాటలంది తనకి తిరిగి బుద్ధి వచ్చేలా చేస్తాను అని ఇక ఆనంది అయితే ఆదిత్యతో అంటూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య అయితే, లేదా ఆనంది, ఇక తను అన్న మాటల్లో కూడా నిజమే ఉంది కదా, నేను చేతగాని వాణ్ణి, ఇక వీల్ చైర్కే పరిమితమయ్యాను, నాకు నడవడం రాదు, కాబట్టి తను అనడంలో తప్పేమీ లేదు కదా ఆనంది, ఇక తనని ఏమీ అనకు, నాలోనే లోపముంది అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడు ఆనంది, లేదు ఆదిత్య గారు, మీరు ఖచ్చితంగా నడిచేలా నేను చేస్తాను, మీరేమీ బాధపడకండి అని ఇక ఆనంది అయితే ఇక ఆదిత్యని అంటూ ఉంటుంది. ఇక ఆదిత్య, ఆ ఛాన్స్ లేదు ఆనంది, ఇక నాకు ఆ ఛాన్స్ అనేది లేదు, ఇక నాకు ఎలాగో చాలా హాస్పిటల్లో చూపించాము, కానీ ఎక్కడికి వెళ్ళాక నాకు ఈ నడవడం కానీ రావడం లేదు, మొత్తానికే ఈ వీల్ చైర్ పైనే అంకితమయ్యాను, ఇక దీని గురించి మర్చిపోయా ఆనంది, ఇక నాకు తిరిగి కాళ్ళు రావు, నేను నడవలేను అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడే ఆనంది, లేదు ఆదిత్య గారు, ఖచ్చితంగా ఆ ఇందు అమ్మకి మాటిచ్చాను కదా, పదిహేను రోజుల్లో నిన్ను నడిపిస్తానని, ఖచ్చితంగా నిన్ను ఈ పదిహేను రోజుల్లో నడిచేలా, నీ కాళ్ళ మీద నువ్వే నడిచేలా నేను చేస్తాను అని ఆనంది ఆదిత్యకి చెప్తూ ఉంటుంది. ఏం చేస్తావా ఆనంది, ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం అని ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఇక ఆ రోజు ఆనంది అయితే ఆయుర్వేదం గురించి తెలుసు కదా ఆదిత్య గారు, ఆ రోజు మనం కొన్ని రోజులు ట్రీట్మెంట్ జరిపించుకున్నాం ఆయుర్వేదం నుండి గురూజీ దగ్గర. ఇప్పుడు అక్కడికే వెళ్దాం, ఖచ్చితంగా అక్కడ ఉంటే మీరు ఇప్పుడు నమ్మేసి అక్కడ ఉంటే ఈ పదిహేను రోజులలో మీరు నువ్వు నడవగలుగుతావు, ఆ నమ్మకం నాకుంది. ఆ రోజు ఇక నీకు అవంటే నమ్మకం లేక ఇక నువ్వు అక్కడ ఉండకుండా వచ్చేసావు. కానీ ఇప్పుడు ఈ పదిహేను రోజులు అక్కడ ట్రీట్మెంట్ జరుపుకో, ఖచ్చితంగా నీవు నీ కాళ్ళపై నువ్వే నడుస్తావు. ఇక ఇందు అమ్మ లాంటి వాళ్ళకి బుద్ధి చెప్పినట్లు అవుతావు అని ఆనంది అయితే అంటూ ఉంటుంది ఆదిత్యనైతే. అప్పుడే ఆదిత్య అమ్మ ఒప్పుకోదానంది, ఆయుర్వేద మందులంటేనే తనకి కోపం, ఇక ఆ మాట ఎత్తితే నీపై కూడా కోప్పడుతుంది, ఇక నువ్వు ఏమీ ఇక మాట్లాడకానంది, ఏదో ఒకరోజు వచ్చిన రోజే వస్తాయి, నా గురించి ఏమీ ఆలోచించకు అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. ఆదిత్య గారు నీ గురించి ఆలోచించకుండా ఎలా ఉంటాననుకుంటున్నారు? ఇప్పుడే వెళ్ళి అత్తయ్య గారిని అడిగి ఒప్పిస్తాను, ఖచ్చితంగా మళ్ళీ ఆ గురూజీ దగ్గరికి వెళ్ళి ఇక నీకు ఆయుర్వేద మందులతో ట్రీట్మెంట్ జరిపిస్తాను, ఇక ఆ ఇందు అమ్మకి బుద్ధి చెప్తాను అని ఇక వెంటనే ఆనంది ఇక సునంద దగ్గరికి అయితే వస్తూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య ఆనంది ఆనంది అమ్మ ఒప్పుకోదు, వెనుకకి వచ్చేసేయ్ అని ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే అలాగే వెళ్ళిపోతుంది. హాల్లో కూర్చొని పేపర్ చదువుతూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఆనంది అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది. అప్పుడే సునంద ఏంటి ఆనంది అని అనగానే మీతో ఒక పనుంది, మీతో మాట్లాడాలి అత్తయ్య గారు అని అనగానే ఏం మాట్లాడాలో పర్మిషన్ తీసుకోవాలా, మాట్లాడు అని సునంద అంటూ ఉంటుంది. ఇక ఆనంది అయితే ఆదిత్య గారికి మళ్ళీ తిరిగి నడవడానికి ఆయుర్వేద మందులు ఇప్పిద్దామని అనుకుంటున్నాను అత్తయ్య గారు, మీరు ఒప్పుకుంటారా అని అడుగుతున్నాను అని ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడే సునంద లేదానంది, చాలాసార్లు నువ్వు ఆ ఆయుర్వేద చ మందులకి ఇక వాడాము, కానీ ఏం జరిగిందో నీకు తెలుసు కదా, అలాంటివి నేను నమ్మను, ఎక్కడికి నా కొడుకుని తీసుకుపోను, ఎన్ని కోట్లైనా ఖర్చు పెట్టి హాస్పిటల్లోనే చూపిస్తాను కానీ అని ఇక ఈ దీని గురించి మర్చిపో అని సునంద ఆనందిని అరుస్తూ ఉంటుంది. నా మాట కాదని ఏదైనా ప్రయత్నాలు చేస్తే నేను ఊరుకోను ఆనంది, నీకు ఎన్నో ఛాన్సులు ఇచ్చాను, ఇదే లాస్ట్ ఛాన్స్ అనుకుంటా, మరోసారి నువ్వు నన్ను ఆ మాట కాదని ఆయుర్వేద మందులని ఆదిత్యని ఇక్కడ నుంచి తీసుకువెళ్తే నేను మాత్రం ఊరుకోను, ఇక ఈ ఇంట్లో నుంచి నిన్ను పంపించేశాను గుర్తుంచుకో అని ఇక సునంద అయితే ఆనందిపై కోప్పడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆనంది అయితే కుమిలిపోతూ చాలా బాధపడుతూ ఇక ఏంటి శివయ్య నీ లీల, ఇక మా అత్తయ్య గారు ఒప్పుకుంటారేమో, ఎలాగైనా ఇక ఆదిత్య బాబు గారికి ఇక తను నడిచేలా చేయాలనుకున్నాను, కానీ అత్తయ్య గారేంటి ఇలా చేస్తున్నారు అని ఇక చాలా బాధపడుతూ వెంటనే ఇక ఆనంది అయితే పూజారి తాత దగ్గరికి వెళ్ళి ఏదైనా సలహా తీసుకోవాలి అని ఇక ఆనంది అనుకుని వెంటనే గుడికైతే వెళ్తుంది. అప్పుడే ఇక గుడిలో ముందుగా దేవుణ్ణి ఇక ప్రాధేయపడుతూ ఉంటుంది. శివయ్య ఏంటి శివయ్య, ఆదిత్య గారిని అంతగా అవమానించిన ఆ ఇందుమతకి బుద్ధి చెప్పి ఎలాగైనా తనని నడిచేలా చేయాలనుకున్నాను, కానీ తనని నడిచేలా చేయాలనుకున్నాను, కానీ మా అత్తయ్య గారు దానికి ఒప్పుకోవడం లేదు. ఏం చేయాలో ఏ దారి లేక ఇక నేను ఇక మిగిలిపోయాను, ఏం చేయాలో అర్థం కావడం లేదు అని ఇక ఆనంది దేవుని దగ్గర ప్రాధేయపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక గుడిలో అర్చన చేస్తూ పూజారి బయటికి రాగానే, అమ్మ కుట్టి ఎప్పుడొచ్చావు అని ఇక పూజారి అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఇక కుట్టి అయితే నేను ఇప్పుడే వచ్చాను తాతయ్య అని అనగానే, ఏంటమ్మా ఏదో బాధలో ఉన్నట్లు నీ ముఖం ఇక బాధగా ఉందేంటి అని అంటూ ఉంటాడు ఇక పూజారి అయితే. అప్పుడే అప్పుడే తెలుసు కదా పూజారి తాత, నా జీవితంలో సంతోషం అనేదే ఈ శివయ్య నాకు దూరం చేశాడు. అమ్మా నాన్నలు ఉండి కూడా ఇక నేను అనాథలా బ్రతకవలసి వస్తుంది. ఇక కన్న తల్లిదండ్రులనే నేను అమ్మా నాన్నలని చెప్పలేని పరిస్థితి. ఆ తర్వాత అమ్మ కోసం నేను పెళ్లి చేసుకున్నాను, కానీ సంతోషం అనేది లేదు. ఇక ఆదిత్య గారిని ఆ ఇందుమతి ఎన్ని మాటలందో తెలుసా పూజారి తాత. ఇక తను నడవలేడని ఒక వికలాంగని సూటిపోటు ఆ మాటలైతే ఆదిత్య గారి ముందు తనని అంటూ ఉంది. ఇప్పుడు ఆదిత్య గారికి పదిహేను రోజులలో నేను నడిపిస్తానని, ఇక తను నడుచుకుంటూ ఈ ఇంటికి వస్తాడని ఇక ఆ ఇందుమతికి వార్నింగ్ ఇచ్చాను, కానీ నాకు ఏమీ అర్థం కావడం లేదు అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే పూజారి అయితే, ఏంటమ్మా నీ జీవితంలో సంతోషం అనేది లేకుండా చేశాడు ఆ శివయ్య, ఎప్పుడు నీకు సంతోషం అంటుందో ఏమో. ఇక నువ్వు అటు అమ్మా నాన్నలు దగ్గరుండి కూడా అమ్మా నాయన అని పిలవలేని పరిస్థితి. అమ్మా నాన్నలు కాకపోయినా వాళ్ళని పద్మమ్మ సింహాద్రిలని అమ్మా నాన్నలుగా అనడం అయితే ఇక ఆ దేవుడు సృష్టించాడు అని ఇక అంటూ ఉంటాడు పూజారి అయితే. అప్పుడే జ్యోతి అయితే గుడికి వస్తుంది. ఇక పూజారి ఆనంది మాట్లాడుతూ ఉంటారు.
ఇక పూజారి అయితే జ్యోతమ్మ సూర్యంబాబులు మీ అమ్మా నాయనలని ఇక నిజం చెప్పలేని పరిస్థితిలో ఉన్న నీకు మళ్ళీ ఒక పరీక్ష పెట్టాడు. అసలు ఏమీ అర్థం కాకుండా ఉంది. నీ భర్తకి కాళ్ళు పోవడం ఏంటి, తను నడవకపోవడం ఏంటి, ఇది నీ జీవితంలోనే జరుగుతుందని నాకు బాధగా ఉందమ్మా, అసలు తలుచుకుంటేనే భయంగా ఉంది అని ఇక అంటూ ఉంటాడు పూజారి అయితే ఆనందితో. అప్పుడే ఇదంతా జ్యోతి వింటుంది. వెంటనే ఇదేంటి ఆనందిని నా జ్యోతి సూర్యంలో కూతురని అంటుంది, ఇక ఆనంది నా కూతురు కాదు కదా, ఇక పూజారి ఏంటి ఇక తనే తన మా కూతురు అని చెప్తున్నాడు, ఏదో ఉంది ఆనందికి పూజారికి మధ్య ఏదో సంబంధం ఉంది, ఆ తర్వాత ఏంటో తెలుసుకోవాలి. ఆనంది ముందు నేను ఇప్పుడు ఈ విషయం గురించి అడిగితే ఇక ఆనంది చెప్పదు. అంటే జ్యోతి సూర్యంల కూతురు ఇక నీ ఇక కుట్టిని అని, కుట్టికి ఇక అమ్మ నాన్నని దూరం చేసుకుంది, ఆ దేవుడే ఇలా సృష్టించాడని పూజారి అంటున్నారు. అయితే పూజారి గారి ద్వారా ఎలాగైనా నిజం తెలుసుకోవాలి, ఏంటో సీక్రెట్ ఉంది అని ఇక అనుకొని వెంటనే ఇక జ్యోతి అయితే ఇక ఆనంది అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక పూజారి దగ్గరికి అయితే వస్తుంది. అప్పుడే పూజారి జ్యోతిని చూసి, ఇప్పుడే మీ కూతురు వచ్చి వెళ్ళిపోయిందమ్మా, ఇద్దరు ఇక ఎదురెదురు పడ్డారు, చాలా సంతోషం అని అంటూ ఉంటాడు పూజారి అయితే. ఇక అనుకోకుండా మాట జారి అప్పుడే ఇక జ్యోతి అయితే, ఏంటి పూజారి గారు నా కూతురు జీవన వచ్చిందా, ఎక్కడుంది అని అంటూ ఉంటుంది ఇక జ్యోతి అయితే. ఇక అప్పుడే చాలా కంగారు పడుతూ ఉంటాడు పూజారి అయితే. ఇక జ్యోతి ఏంటి నిజం చెప్పడం లేదేంటి, నా కూతురని జీవనని అంటున్నాడు పూజారి. కానీ గుడికి వచ్చింది మాత్రం ఆనంది, తనే నా కూతురు అన్నట్లుగా మాట్లాడుతున్నాడు. పూజారి గారికి అన్ని నిజాలు తెలుసు, ఎలాగైనా తన ద్వారానే నిజం తెలుసుకోవాలి అని ఇక అనుకుంటూ ఉంటుంది జ్యోతి అయితే. వెంటనే జ్యోతి, పూజారి గారు మిమ్మల్ని ఒక విషయం అడగాలి, నిజం చెప్తారా అని అంటూ ఉంటుంది ఇక జ్యోతి అయితే. అప్పుడే పూజారి, ఏంటమ్మా ఏం విషయం గురించి, ఏదైనా చెప్తాను చెప్పు అని అంటూ ఉంటాడు పూజారి అయితే. అప్పుడే పూజారి గారు, మీ నువ్వు ఇప్పుడు కుట్టి మాట్లాడుకోవడం నేను విన్నాను, కుట్టి సూర్యం జ్యోతి కూతురు అని చెప్పలేని పరిస్థితి అని ఎందుకు మాట్లాడుతున్నారు, కుట్టి నా కన్న కూతురు జీవనన చెప్పు పూజారి గారు అని అరుస్తూ ఉంటుంది ఇక జ్యోతి అయితే. అప్పుడే ఇక పూజారి అయితే కంగారు పడుతూ, ఏంటమ్మా నీ కూతురు జీవన ఉంది కదా, ఇక నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు అని పూజారి అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోతి అయితే, పూజారి గారు మీరేమీ మాట్లాడకండి, నాకు అంతా అర్థమైంది, మీరు ఇక కుట్టితో మాట్లాడడం అంతా నేను విన్నాను, అసలు నిజమేంటో చెప్పండి అని ఇక సు జ్యోతి అయితే ప్రాధేయపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక పూజారి అయితే అవునమ్మా, నీ దగ్గర ఒక నిజాన్ని దాచిపెట్టింది కుట్టి అని అనగానే ఇక జ్యోతి అయితే ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏం నిజం, అసలు ఏం జరిగింది చెప్పండి పూజారి గారు అని అనగానే వెంటనే ఇక ఆనంది ఆ కుట్టి ఎవరో కాదు, నీ కన్న కూతురమ్మా, నీ పేగు తెంచిన నీ రక్తం పంచుకున్న కూతురు. ఇక నీ కూతురని నిజం చెప్తే నీ ప్రాణాలకి ప్రమాదమని ఇది సృష్టించారు ఆ ఇందుమతి వాళ్ళు. ఇదంతా ఆ ఇందుమతి ఆడిన నాటకం. ఇక నీ కన్న కూతుర్ని దూరం చేసుకొని ఆ ఇందుమతి చెల్లెలు కూతుర్ని నీ కూతురుగా తీసుకువచ్చి పెట్టి ఇక ఈ ఆస్తిని తను అనుభవించాలని చూసింది. ఇంతకుముందే ఆ ఇందుమతి మాట్లాడుకోవడం కూడా నేను విన్నాను. ఇదంతా తను ఆడిన నాటకమని, ఇక తనకి ఇక నీకు జీ జీవన ఆనంది ఎదురు పడితే నీకు ఆనందికి ఇక మధ్య ఏ ప్రాణగండం లేదని ఇప్పుడు తెలుసుకున్నాను. ఆ ఇందుమతి కావాలని మీ ఇద్దరు ఎదురు పడితే తల్లి కూతురులని తెలిస్తే ఇక ప్రాణాలకి ప్రమాదమని సృష్టించింది. కానీ ఇదంతా అబద్ధం. ఈరోజే నాకు నిజం తెలిసింది. ఇక నీ కన్న కూతురుగా ఉంటుంది ఆ జీవన, నీ కన్న కూతురు కాదు, ఆ ఇందుమతి చెల్లెలు కూతురు. ఈ ఆస్తి కోసం ఆ ఇందుమతి చెల్లెల్ని కూతుర్ని తీసుకువచ్చి ఈ ఇంట్లో జీవనగా పరిచయం చేసింది. ఇక అసలైన కుట్టియే నీ కూతురు జీవన. ఇక తనకి నువ్వే మీరే తన తల్లిదండ్రులని తెలిసి కూడా ఇక నేనే మీ కన్న కూతురునని చెప్పలేని పరిస్థితి. అంటే ఈ ఇందుమతే సృష్టించింది. ఇక ఆ ఇందుమతియే మీ ఇద్దరు ఎదురు పడితే ప్రాణగుండం ఉందని ఒక గురువు గారితో చెప్పించింది. అలా చెప్పించడం వల్ల ఇక ఇన్ని రోజులు నీ కన్న కూతురు నీకు దూరంగా ఉంది. అసలైన కన్న కూతురు ఈ కుట్టినే. ఇక నీకు కుట్టికి దూరాన్ని పెంచలేము, ఎందుకంటే మీరు సంతోషంగా ఉండాలి అని ఇక పూజారి అయితే ఇక జ్యోతికైతే కుట్టియే తన కన్న కూతురు జీవన అన్న నిజమైతే చెప్పేస్తాడు. ఇక జ్యోతి అయితే చాలా సంతోషపడుతూ చాలా thanks పూజారి గారు అని అంటూ ఉంటూ అంటుంది ఇక జ్యోతి అయితే. అప్పుడే పూజారి ఇక ఈ విషయం ఇక నా నేను చెప్పానని ఇక నువ్వు నీ కూతురికి చెప్పకమ్మా, ఇప్పుడే నిజం తెలిస్తే నీ కూతుర్ని ఏదైనా చేసే అవకాశం ఉంది ఆ ఇందుమతి. ఆ ఇందుమతి వల్ల ఎంతో గండం ఉంది, ఇక తను ఇక మంచి మనిషి కాదు ఇక అని అంటూ ఉంటాడు పూజారి అయితే. అప్పుడే ఇక ఇదంతా ఇక ఈ ఆనందిని బాధ పెట్టి ఆనందిని ఈ కుటుంబానికి దూరం చేసి ఇక చేయాలని ఇందుమతి వేస్తుంది. ఈరోజు తన భర్తని కూడా కాళ్ళు లేవని ఇక తనని సూటిపోటి మాటలతో బాధ పెట్టింది. ఇక ఆనంది అయితే ఇక బాధపడుకుంటూ తన భర్తకి తిరిగి కాళ్ళు రావాలి, ఆ ఇందుమతికి బుద్ధి చెప్పాలని అనుకుంటుంది. ఇక ఈ విధంగానైతే నీ కూతురు నీకు దూరం చేసింది ఆ ఇందుమతియే అని పూజారి అయితే నిజాన్నైతే బయట పెడతాడు. ఇక జ్యోతి అయితే అసలు నిజం తెలుసుకొని ఆ ఇందుమతి చెంప పలగొట్టి ఇక నా కూతుర్ని నన్ను దూరం చేస్తావా అని నిలదీసి ఆ తర్వాత సునంద కుటుంబానికి కూడా అసలు నిజమైతే చెప్తుంది. ఇక ఇదంతా యాక్సిడెంట్ చేసింది ఇక నా కన్న కూతురు జీవన, అంటే నా కన్న కూతురు కాదు, జీవనగా వచ్చిన ఇక డమ్మీ జీవన, తను నా కన్న కూతురు కాదు, నా కూతుర్ని నాకు దూరం చేసింది. ఇక అలాంటి దాని గురించి నిజం చెప్తాను, అసలు యాక్సిడెంట్ చేసింది ఇక ఈ ఇంట్లో ఉంటున్న జీవననే, ఇక నాకు ఆ యాక్సిడెంట్కి సంబంధం లేదు, ఇక నా కన్న కూతురే ఈ కుట్టి ఈ ఆనంది, ఇక నన్ను దూరం చేశారు ఈ డబ్బు కోసం అని ఇక జ్యోతి అయితే సునంద ఇంట్లో కూడా నిజం చెప్తుంది. ఈ విధంగానైతే జ్యోతిపై ఇక సునందకి కోపం పోయేటట్లు ఇక నిజమైతే చెప్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.